వేమూరు రామకృష్ణారావు గారి మేనల్లుడే క్వశ్చన్ పేపర్ దొంగలించేవాడు అని రుజువై తెలిసిన తర్వాత ఆయన్ని సస్పెండ్ చేసేశారు రామకృష్ణారావు. క్రమశిక్షణ సొంత మేనల్లుడైనా కొడుకైనా ఎవడైనా ఆయనకేం లెక్కలే. ఆయనతో పాటు ఆయనలో హాస్యరసం కుక్కోళ్ళలుగా ఉంది. ఆయనకు భార్య లేదు కనుక ఇంట్లో వంటలక్కవు. వీధి వాకిట్లో బాగా పెరిగే అరటి చెట్లు. భోజనం కోసం బజారు నుండి అరిటాకులు వచ్చేవి కానీ ఇంటి చెట్ల ఆకులే కోయనిచ్చేవాడు కాదు. వాకిలి అందం చెడిపోతుంది. ఒకనాడు వంటలక్క బజారు నుండి అరిటాకులు తెప్పించటం మరచిపోయి ఆయన ఇంట లేకుండా చూసి వాకిట్లో ఉన్న చెట్టును కత్తిపీటతో ఒక ఆకు కోసి సరిగా అదే నిమిషంలో ఆయన వీధి గేటు తీసి లోపలికి వచ్చి మళ్ళా గేటేశారు. అసలు ఎప్పుడు గేటు మూయబడి ఏమమ్మా ఆ కత్తిపీట ఎందుకన్నా? కోసిన అరిటాకును నడ్డి వెనక దాచిపెట్టుకుని ఏం లేదు బాబుగారు, లోనికి వచ్చిన మేకలు బయటకి కొడుతున్నానంది. ఏమమ్మా సరే కానీ గేటు మూసుందే, మరి మేక ఎలా వచ్చింది? మేకను కత్తిపీటతో కొట్టావా, వెనక పెట్టుకున్న అరిటాకుతో కొట్టావా అని ఆయన అనేసరికి గత్యంతరం లేక నిజం బయటపే. నిజాన్ని కప్పిపుచ్చటం ఆయన ఎంతటి వారిలోనూ కూడా హర్షించేవాడు. ఆంధ్ర బ్రహ్మ సాధన ఆశ్రమంలో ఆయన సభ్యత్వం తీసుకోకపోయిన అప్పుడప్పుడు సమ్మేళనాలకు హాజరవు నిడదవోల్లో మా ఇంట్లో జరిగే సమ్మేళనాల్లో ఒకదానికి హాజరయ్యాడు. వీరభద్రరావును నువ్వే పాడు చేస్తున్నావు అని ఆయన నాకిచ్చిన మందలింపు నాకిప్పటికీ జ్ఞాపకం. అంటే నా మీద ప్రేమ గౌరవాలు చూపే వీరభద్రరావు యొక్క నోటికి బుద్ధి చెప్పి దారికి తీసుకోరాలేకపోయానని గురువు గారి అభిప్రాయం అయి ఉంటుంది. ఇక మా గురుశ్రేష్ఠుడు వెంకటరత్న నాయుడు గురించిన జ్ఞాపకాలు చెప్పుకో. అవి ఎందుకు ముఖ్యమంటే నేను చదువుకున్న స్కూళ్ళ, కాలేజీల, యూనివర్సిటీ చదువులన్నిటిలో నా సహజ స్వభావాన్ని అజ్ఞాతంగా నాలో ఏర్పడిన ఆశయాలను బట్టి మొదట ఒక మోతాదులో వీరేశలింగం గారి హితకారిణి స్కూలు చదువు, అది ఆధారంగా అంతకు మిక్కి కాకినాడలో రఘుపతి వెంకటరత్న నాయుడు గారి అధ్యాపకత్వం, ఆయన వద్ద నాకు అబ్బిన అంతే వాసిత్వం రెంటికి రెండు అయినంత వరకు నన్ను పైకి తేల్చడానికి ఎంతో గొప్పగా పనిచేశాయి.
ఆయన రామకృష్ణారావు గారు నాకు కేవలం, ఆయన రామకృష్ణారావు గారు ఇద్దరూ నాకు కేవలం టీచర్లు, నేను వారి స్టూడెంట్ అనుకుంటే చాలు. అది ఆ కాలం భారతీయ గురు శిష్య సంబంధం కాకినాడ విద్యాభ్యాస రంగంలో ప్రతిబింబించి. పుస్తక పాఠాలకైనా నేను వీరేశలింగం గారి వద్ద కూర్చోకపోయినా ఈ ముగ్గురు అనేక విధాలుగా నేనిక్కడ మరి మంది జ్ఞాపకాలు చేసుకోకపోతే నేను కృతజ్ఞుడు. మధ్యలో ఒక మాట, కాకినాడ చదువయ్యాక నేను చలం మద్రాసుకు వెళ్ళి క్రిస్టియన్ కాలేజీ బిఏలో చేరా. నేను ఎప్పుడో ఒకసారి మద్రాసుకు వెళ్ళి అతనితో ఉన్నా. అప్పుడు ఇద్దరం బార్బస్ బ్రిడ్జ్ మీద నడుస్తుండగా ఒక సంభాషణ జరిగింది. ఎందుకు ఈ జ్ఞాపకాలు సంబంధం లేకుండా మధ్య మధ్య వచ్చి పడుతున్నాయంటే జవాబేముంది? For my own sake or for their own sake అనే చెప్పుగా. Why does the inner song beautiful? Because it must. పైన చెప్పిన ఉదహరించుకున్న ఒక సందర్భంలో వచ్చిన జ్ఞాపకాలు ఏకరువు పెట్టే చోటు చెప్పనక్కరాలేదు. ఈ క్రింది దాన్ని ఒక విద్యా విలువ కనుక మొదలుపెట్టి బార్బర్స్ బ్రిడ్జికి ఆదిలో హ్యామింగ్టన్ బ్రిడ్జ్ అనే పేరుండేదని చలం చెప్పినటువంటి మాటే నాకు కొంతకాలానికది అంటన్ బ్రిడ్జిగా మారిందట. అంటన్ అంటే తమిళంలో మంగలి పని చేసేవాడు. తెల్లవారేసరికి ఆ వైపు మంగళ్ళు తమ తమ పొదులతో క్షౌర పరికారాలతో వచ్చి గ్రామస్తుల పిలుపు కోసం పరీక్షిస్తూ ఆ వంతెన మీదే చేరేవాడు. అలా క్రమంగా అది అంటన్ బ్రిడ్జి వంతెన అనే సార్థక నామం పొంది స్వభాష మరిచిపోయే మర్యాదను అనుసరి తమిళ దొర తమ అలవాటుననుసరి తెల్లదొరలు కూడా దాన్ని బార్బర్స్ బ్రిడ్జ్ అని పిలవటం పరిపాటి. అలా దాని వ్యుత్పత్తి మారుతూ వచ్చి పోనివ్వండి, అది కాదు అసలు విషయం. వెంకటాచలానికి నాకు జరిగిన సంభాషణలు ఫ్రీ will, వ్యక్తి స్వేచ్ఛ అంటే పురుష ప్రయత్నంకు దైవ ఇచ్ఛ, దైవేచ్ఛ లేక నియతి లేక బ్రహ్మవ్రాత ప్రీడెస్టినేషన్కు గల నిష్పత్తి లేక తారతమ్యం గూర్చి వెంకటాచలం నన్ను ప్రశ్నించింది ఈ మంగళ వంతెన మీద. అదే మాట రెట్టిస్తూ మళ్ళా నేనతన్ని అడిగిన ప్రశ్న కూడా, అతనే నాకిట్లా ప్రత్యుత్తరమిచ్చి, మానవ ప్రయత్నం యొక్క అవసరం ప్రాముఖ్యత ఉండనే ఉంది, చివరకు ఈశ్వరేచ్ఛయే పైచేయి కదా అన్నాడు. ఎలాగో అప్పటికే నా మనస్సులోని నమ్మకం కూడా తర్వాత అది మరింత బలపడుతూ వచ్చి, ఎవరో అన్నారని చెప్పి దేనిని కానీ కాయపరచటం కాదు.
చేసుకోవాలి, చేసుకోవాలి.
ధర్మవిధుడు సత్యాగ్రహి అయిన గాంధీ కూడా కించిదగ్గుడైన మానవుడి మీద సర్వజ్ఞుడు సర్వనియంత అయిన భగవంతుడిదే సర్వాధిపత్యం అంటాడు.
బ్లాక్ అండ్ వైట్
భగవంతుడి వేణుగానం మీదనే నా జీవితపు ఆట ఆధారపడి ఉంటుందని, ఆయన కాదనే నా స్వంతం అణుమాత్రం లేదన్నాడు గాంధీ గారు కూడా. ఆయన ప్రేమ స్వరూపుడు, దయాసాగరుడు మాత్రమే కాదు దేవుడు. ఆయన ప్రేమలోనే కాఠిన్యం. He is the hardest task master I have ever known. He often dashes the cup from you అంట. ఓ ప్రేమ సాగరుడా అని ఊరక మనం చేసే నోటి ప్రార్థనలు భగవంతుడు వినడు. మన మాటలు వట్టివో గట్టివో నిజమైనవో కావు అని కనిపెడుతూనే ఉంటాడు. పెదవులకెత్తి పట్టుకున్న సీసా పాల గిన్నె అమాంతంగా లాగి పారేస్తా. మనం తలచే తలపులన్నీ ఆయన సాగనివ్వడు. ఈ కాఠిన్యం ఆయన పుత్ర ప్రేమతో కలిసి ఉంది. మన తుంటరితనాన్ని ఆయన నిలిపేస్తా. విలాసమంటే మెతకతనం కాదు, విలాసమంటే అది తిరుగులేని శాపం. అజ్ఞానం కూడా అపరాధమే. తినకూడని దాన్ని తింటే ఆహారాన్ని కూడా అతడు తిననివ్వడు. తిన్నాను వెంటనే ప్రాయశ్చిత్తం ఉండనే. కనుక కర్మణ్యేవాధికారస్తే, నీ విధి కృత్యాలు నువ్వు చురుకుగా నెరవేర్చేంత వరకు నీకు స్వేచ్ఛ ఉంది. భయభక్తులతో నీ విధులను నువ్వు నెరవేరుస్తూనే నాదేం లేదు ప్రభు, నీదే అంతా పరాత్పరా అంటూ నీ బ్రతుకు గడపాలి. అది కడకు తేలేటువంటి సత్యం. నాయుడు గారి అంతేవాసిగా నాకు కలిగిన కొద్ది అనుభవ జ్ఞానం కొంచెం చెప్పాలి.
అధ్యాపకుడుగా ఆయనకున్న అసాధారణ ప్రజ్ఞ, విద్యార్థులు ఆయన బోధను భక్తి శ్రద్ధలతో మనసుకెక్కించుకోవాలి. కానీ ఆయన నుండి మాకు అబ్బింది పుస్తకపు చదువు ఒక్కటి మాత్రమే కాదు, బ్రతుకులు బాగుపరుచుకునే విషయాలెన్నో ఆ చదువు ద్వారా మాకు లభించాయి. అప్పుడప్పుడు సాయంకాలం చీకటి పడ్డ తర్వాత పెట్రోమాక్స్ లైట్లు తెప్పించి మమ్మల్ని కూర్చోబెట్టేవారై. స్వభావ సిద్ధంగా అనుభవం వల్ల అన్ని విషయాలు ఆయనకు కొట్టినపే. విశేషమేమంటే పాఠంలో మధ్య మధ్య ఆయన చెప్పే పిట్ట కథలు హాస్యలహరి అసంబద్ధంగా కాక పాఠానికి అనుబంధంగా ఉంది. వాటిని విన్నవాడు మళ్ళీ మరిచిపోవటం అనేది జరిగేది. ఆయన బోధించే షేక్స్పియర్ టెక్స్ట్ బుక్ అదో రూపంలో ఉండేది. కొత్త పుస్తకం కుట్లు విప్పించి ప్రతి రెండు పేజీల మధ్య ఒక్కొక్క తెల్ల కాగితం వేయించి తిరిగి పుస్తకం బైండ్ చేయించేవారు. పాఠానికి సంబంధించి మాకు కావలసిన విషయాలను ఆ తెల్ల పేజీలపై నోటు చేసుకునేవారు. అందువల్ల పాఠం కట్టుదిట్టంగా సాగేది. క్లాసులో అలజడి అల్లరి ఏమాత్రం ఉండేది కాదు. నిశ్శబ్దం కాని వాటిని నిశ్శబ్దంగా విని విద్యార్థులు నోట్స్ రాసుకునేవారు. విద్యార్థి యొక్క భవిష్యత్ జీవిత ఉపలబ్ధికి ఉపకరించే విషయం ఏదైనా వస్తే కొన్ని నిమిషాలు దాని మీదనే సమయాన్ని పెట్టి సవిస్తరంగా వ్యాఖ్యానించేవారు. There is a soul of goodness in the things evil of if men observing set it out అనే వాక్యం వచ్చిందనుకో, దాని ఆంతర్యం పూర్తిగా మాకు తెలపకుండా దాటి వెళ్ళి ఒక్క ముందు కూడా ఒక్క వాక్యం చదివేవాళ్ళు. ఇలా అన్ని దశాబ్దాల కాల వ్యవధి మళ్ళా దాన్ని ఎప్పుడైనా చూశానా చదివానా నేను అంటున్నారు ఈయన సూర్య ప్రకాశరాయుడు. అది ఇప్పటి వరకు నా మనస్సులో పట్టి ఉందంటే ఆనాటి గురు బోధే అది మరపురాని సత్యం కావటం మరొక. అలాగే మరొక God fulfils himself in many ways lest one good custom should corrupt the world అనే టెనిసన్ ప్యాసేజీని చేయవలసినంత వ్యాఖ్యానం చేసి మరీ విడిచిపెడతాడే కాదు, విషయాన్ని తొందరగా దాటివేసేవాడు కాదు. విద్యార్థి యోగక్షేమం అధ్యాపకుడు కనిపెట్టడం అంటే అంతకు మించి ఇంకేముంటుంది?
ఆ చెప్పేది యథాలాపంగా కాక తన జీవితానికి కావలసిందే అని విద్యార్థి అనుకోవాలి, నమ్మాలి, గ్రహించాలి. టెనిసన్లో ఆయన చెప్పిన యులిసెస్ పాఠం మాకే కాక మేము కూర్చున్న బెంచీలకు కూడా పట్టినట్లు ఉండే. ఉదాహరణకు అందులోని "All experience is an arch where through gleams the untravelled world, those margin fades as I move" అనే వాక్యము అందులో చివర వచ్చే "To seek, to find and never to yield" అనే పిడుగు వంటి ప్రతిజ్ఞ శ్రద్ధాళువుల మనస్సుకు పట్టి మరి వదల. వర్డ్స్వర్త్లోని కథానిక ఫ్రాస్ట్ ఎట్ the గ్రోహ్మన్ క్యాసిల్ అనుకుంటా, దాని మగుటం అంటే శీర్షిక. దేశం నుండి శత్రువుల చేత తరిమేయబడి అడవుల పాలై అనేక కష్టాలను అనుభవి మళ్ళా దేశ ప్రజల చేత ఆహ్వానింపబడిన రాకుమారుడి కూర్చి కవి అంటారు, "Love had he found in huts where poor men are. His delay teachers had been woods and rivers. He is hence that is in the starry sky, the sheep that is among the lonely hills." ఇటువంటి వజ్రపు తొనక మనసుకు వచ్చిన మనం ఆ వాతావరణం లీనమైపో. అలాంటి దివ్య వర్ణనలను కళ్ళ కద్దుకునేటట్లు చేయటం వర్డ్స్వర్త్ మహాద్రష్ట సిద్ధహస్తుడు కదా. దీంతో పాటు ఆ విషయాలు మాకు తెలియచెప్పిన నాయుడు గారి విజ్ఞానము ఎదుటికి వచ్చి మాకు నిలబడి పనికడు. ఆయన వర్డ్స్వర్త్ పైన పూర్వం ఎప్పుడో వ్రాసిన థీసిస్లో "Wordsworth work as a poet sith high water mark of English poetry" అని వ్రాసి ఉన్నట్టు నేను విన్నా. కొంత స్వభావం చేత, కొంత కాకినాడ గురువుల పట్ల భక్తి చేత నేను కూడా కొంత అభిమానం ఆ కవి హృదయంలో ప్రవేశించి అదే మాటను పోషించుకుంటూ 1920 నా యూనివర్సిటీ పరీక్ష సంవత్సరంలో 3 గంటల సేపు ఆ వ్యాస రచనకి ఇవ్వబడినది. మనస్స ఆ గురు సన్నిధిని హాల్లో కూర్చొని అసలు కవి గొప్పను ఒగ్గడిస్తూ రాయగలిగారు.
అభిప్రాయ అనుభిమానాలతో గురు శిష్యులిద్దరూ ఒకటైనందుకు నాకెప్పటికీ ఆనందం ఉబికి వచ్చి ధన్యోస్మి అనుకున్నా. నా ఉడతా జీవిత కథకంతకి మిడుగులు వెలుగునిచ్చే చిన్న చిన్న ఘట్టాలు. ఈ మిడుగులు నాలోని కంటా చొచ్చుకొని పోవటం వల్ల వాటి పట్ల నాకున్న విలువ. పైన మహాకవి, క్రింద నేను, మధ్య మా ప్రిన్సిపాల్ బ్రహ్మర్షి, ముగ్గురం ఒకే లైన్లో పడ్డామని నా అమాయక గర్వం. అంతే, మరేముంది. అలాగే మరుపు రాకుండా మనస్సులో పాతుకుపోయి టెనిసన్ మహావాక్యం ఒకటి, words world filling and world saving ఆ లైట్ ఆఫ్ లైఫ్ అనిపిస్తోంది. Self knowledge, self reverence, as I control these there is none lead life to sovereign power. యావన్మానవ కోట్ల జీవన్ముక్తికి సరిపడిన సందేశం ఇది. దీన్ని నాయుడు గారి వంటి సద్గురు ఎలా బోధ చేస్తారు ఊహించు. అలాంటి బోధామృతమే ఆయన వద్ద మాకు అబ్బిన భాగం. ఎన్ని చోట్ల ఎన్ని కళాశాలలు, కాలేజీలు లేవు, ఎందరు అధ్యాపకులు లేరు. రాను రాను ఈ కాలంలో ప్రిన్సిపాల్, హెడ్ మాస్టర్ క్లాసుకు వచ్చి పాఠాలు చెప్పరట. సూపర్విజన్ పని మీద క్లాసుల చుట్టూ తిరగటమే వాళ్ళ పని. కానీ మా నాయుడు గారి ఆ చల్లని చూపులు, ఆ చల్లని హృదయ స్పర్శలు బతికిన అంతేవాసులు మేం ఎంత అదృష్టవంతులు. అలాంటి భాగ్యంలో నా పాలుకు నాకు విజ్ఞానం, శీలం అనే రెండు మూల సూత్రాల సాధనే మనిషిని మానవుడిగా చేస్తుందని తన శిష్యగణానికి పై రెండు గుణాలు అలవడితే తన జన్మ సార్థకమవుతుందని ఆయన చెప్పుకునేవారు. నాయుడు గారి గురుత్వంతో బతికిన శిష్య బృందాలు అలాంటి విద్యా ప్రసాదం అంతో కొంతో లభించి కాలేజీలో పనిచేసిన ఉపాధ్యాయుల కంటే తాను అధికుడనని ఆయన ఏనాడు భావించలేదు. కొంత వయసు ముదిరిన తన సహాయోపాధ్యాయులు తనకు నమస్కరించడానికి ముందే తానే వాళ్ళకి వందనం చేసేవాడు. అది సంస్కారం. అది నేను చూశా. కాలేజీ నౌకర్ల పేరు పెట్టి పిలవటమే కానీ వాళ్ళని ఒరి అని సంబోధించడం నేను చూడాల. శిష్యగణంతో తోడి ఉపాధ్యాయులతో ఆత్మ స్వాతంత్రాన్ని ఆయన రగులు కొల్పేవారు. అలానే ఆయన కాలేజీలో స్వేచ్ఛాచారం, అరాచకం ఏనాడు లేవు. విద్యాశాలను ఒక ఉపదేశ గృహంగా, దేవమందిరంగా ఆయన మార్చేశారు. ఆయన మతానికి ఒక పేరు లేదు, ఆయదొక ప్రేమాలయం అనండి అంటే. ధనవంతుడైన మహారాజు దగ్గర పట్టుకొని కూడా ఆయన గడిపినదొక నిరాడంబర జీవితం. పున్నేరి రైలు స్టేషన్ చెట్ల కింద ముష్టెత్తుకుంటున్న దిక్కుమాలిన ముగ్గురు బాలికలను తెచ్చి పెంచి విద్యావంతులను చేయ, మహారాజును ప్రోత్సాహపరి ఎన్నో ధర్మ సంస్థలను స్థాపింపచేయ, తనకు ఆ రోజుల్లో ముట్టే స్వల్ప నెల జీతం నుండి విద్యార్థులకు తదితరులకు సహాయపడడం, అధ్యాపకత్వాన్ని ఉత్తమ వృత్తిగా ఎన్నుకొని యువతీ యువకుల హృదయాల ఉన్నత భావాలను చొప్పించడం, ఇలాంటివన్నీ ఆయన పంచిపెట్టిన ప్రేమ ధనాన్ని కొన్ని ఉదాహరణ. పైన చెప్పుకున్నదంతా ఇతరులతో పాటు నన్ను ఉత్తేజపరిచినప్పటికీ వ్యక్తిపరంగా నా మీద ఆయనకున్న కారుణ్యాన్ని కొంచెం చెప్పాలి. ఒక సంఘటన. ఆశీర్వాదరావు అనే మా క్లాసు విద్యార్థి మా క్లాసు పెద్దగా లీడర్గా ఉండేవాడు. చదువులో మా వంటి సామాన్యుడే అయినా ఒడ్డు పొడుగులో అందరికంటే బాగా మిన్నగా ఉండేవాడు. వయస్సు కూడా మాకంటే పెద్ద. నేను క్లాసులో అల్లరి చేస్తున్నానని చీటీ వ్రాసి మరో బిల్డింగులో ఏదో వ్రాత పనిలో ఉన్న ప్రిన్సిపల్ నాయుడు గారి ముందుంచి వచ్చి అది చూసి ఆయన నన్ను పిలవనంత భయభక్తులతో వెళ్ళి టేబుల్ పక్క నిలబడి, ప్రకాశరాయుడు నువ్వు అల్లరి చేస్తున్నావంటాడేమిటి ఆశీర్వాదరావు అని. ఏం చెప్పాలో నాకు తెలియల. నాకు ఆశ్చర్యంగా సరే వెళ్ళు అన్నారాయన. మా ఇంటర్మీడియట్ అయిన తరువాత ఆ అల్లరి ఆభాగ్యుడే గుడ్ కాండక్ట్ ప్రైజ్కి అర్హుణ్ణి చేశారాయన. ఈ అల్లరి అభాగ్యుణ్ణి శిష్యుణ్ణి బాగా ఎరిగువన్న గురువన్మ అంటే తలాప్రగడ ప్రకాశరాయుగాడికి గుడ్ కాండక్ట్ ఇచ్చారు, ప్రైజ్ ఇచ్చారు. కొంత తడవు నేను వీరేశలింగం స్కూల్లో అధ్యాపకత్వం చేస్తుండగా లింగం గారి స్కూలుకు వచ్చి రామ్మోహన్ రాయ్ జయంతి లేక వర్ధంతి కార్యక్రమానికి ఉపాధ్యాయ వర్గమంతా హాజరు కావాలి ఒక ఆజ్ఞగా చెప్పెళ్ళా. రామ్మోహన్ జయంతి అందరి ఇష్టం అభిష్టమైన వీరేశలింగం గారు అంత నిష్కర్షగా చేయటం ఉపాధ్యాయులకు ఎందుకో బాగాల. మర్యాదగానే ఆయన మాటలకు అభ్యంతరాన్ని తెలుపుతూ ఉపాధ్యాయ బృందం ఒక మహజరు రాసి ఆయనకే పంపి.
అందులో నేను కూడా సంతకం పెట్టి దాని మీద ఆయన మళ్ళీ స్కూలుకు వచ్చి ఎవరు వచ్చినా రాకపోయి రామ్మోహన్ రాయ్ గౌరవానికి లోటు రాదని నిష్ఠూరంగా ఉపాధ్యాయులతో చెప్పి వెళ్ళిపోయి. వీరేశలింగం గారి జీవిత చరిత్ర మహనీయమైన తాత్కాలికంగా ఆయనకు ముక్కు మీద కోపం ఒకటి ఉండే, మరుక్షణంలో మళ్ళా అది మటుమాయమై మహజరు మీద నా సంతకం చూసి మన ప్రకాశరాయుడు కూడా దీనిపై సంతకం పెట్టాడు. తర్వాత ఎప్పుడో నాయుడు గారితో చెప్పారు లింగం గారు. నాయుడు గారు ఎప్పుడో రాజమండ్రి వచ్చి రాజాగారి బంగళాలో మకాసం చేసినట్టు తెలిసి నేను ఆయన దర్శనం కోసం బంగళాకు నా సంతకం మాట ఆయన జ్ఞాపకం వచ్చి, ప్రకాశరాయుడు నాతో వీరేశలింగం పంతులు గారే చెప్పారు, అటువంటి దానిలో పోని నువ్వు సంతకం పెట్టకుండా ఉండలేకపోయావా అన్నారు. ఆ ఇరువురి పట్ల అప్పటికీ ఎప్పటికీ నా గౌరవ భావం సరి సమానంగా ఉన్నా ఏమోనండి, ఆ సమయ సందర్భాన్ని బట్టి దాని మీద సంతకం పెట్టడం తప్పుగా నాకు అనిపించలేదండి అని నేననేసరికి నాయుడు గారు మరి అలాగునా అన్నట్టు నా మనసు గ్రహించి ఊరకున్నారు. ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెప్పానంటే మర్యాదతో కూడి ఆత్మ స్వాతంత్ర్య సెల్ఫ్ రెస్పెక్ట్ యొక్క అవసరాన్ని గ్రహించిన వాడు రఘుపతి వెంకటరత్న నాయుడు అని చెప్పడం. నేను లింగం గారి హితకారిణి స్కూల్లో ఎస్ఎల్సి చదువు పూర్తి చేసి కాకినాడ ఇంటర్లో చదువుతున్నప్పుడు ఒక మాట జ్ఞాపకం వస్తుంది. ఒక విధంగా దాని విలువ దానికి సుజనుడు ముడియం సీతారామరావు గారు అప్పటికింకా హితకారిణి హై స్కూల్ హెడ్ మాస్టర్గా కంటిన్యూ అవుతున్నారు. మరి ఆయన్ను తప్పించి జయంతి గంగన్న గారిని హెడ్ మాస్టర్గా నియమించారో లేక సీతారామరావు గారు తమంతట తామే వదులుకొని వెళ్ళారో నాకు తెలియదు. ఎవరిని అడిగి తెలుసుకోను కూడా లేదు. పనిచేస్తున్న మర్యాదస్తుణ్ణి అమాంతంగా వెళ్ళి పొమ్మనేటంత క్రూరుడా వీరేశలింగం గారు అంటే కాదనే నాకున్న నమ్మకం. కానీ సీతారామరావు గారి తన పూర్వ శిష్యుణ్ణైన నాతోనే ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందో అది నాకు ఆశ్చర్యమే. చెప్పుకున్న కంప్లైంట్ నాకు ఇప్పటికే స్పష్టంగా జ్ఞాపకం. అదేమిటంటే ప్రార్థనా సమాజంలో సభ్యుణ్ణి కాకుండా నేను ఇక్కడ పనిచేయటం వీరేశలింగం గారికి ఇష్టం లేదట.
ప్రార్థన సమాజ సభ్యత్వానికి స్కూలు అధ్యాపకత్వానికి సంబంధమేమిటో నాకేమాత్రం బోధపడదు. ఏ ఉపాధ్యాయుడుగా మొదట స్కూల్లో చేరిన అలాంటి షరతు ఏమీ లేదు. సీతారామరావునైన్ మొదట ఆ షరతు మీద హెడ్ మాస్టర్గా తీసుకోలేదే, మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అలాంటి నిర్బంధ చర్య? పోనీ సీతారామరావు దైవంలో విశ్వాసం లేని నాస్తికుడా? కానీ వీరేశలింగం గారి ప్రార్థన సమాజ సభ్యత్వం ఒక్కటేనా ఆస్తిక్యానికి గుర్తు? ఏండ్ల వరుస ఈనాడు కూడా అందులో పనిచేస్తున్న అధ్యాపకులు ప్రార్థనా సమాజ సభ్యులు కారే. మొదట ఆ ఉద్యోగాన్ని ఇచ్చినప్పుడే ఆ షరతు విధించబడితే అదో రకంగా అదేదీ లేకుండా హఠాత్తుగా ఆ లేనిపోని షరతు మీ కంఠం మీద ముడిపెట్టి నువ్వు పనికిరావు వెళ్ళి పొమ్మని వీరేశలింగం గారి అని ఉంటే నైతికంగా ఆయందే తప్పు ముమ్మ. మీ శిష్యుడిగా మిమ్మల్ని నేను ఎరుగుదును అని ఆయనకు జవాబిచ్చి సీతారామరావు మొదట హెడ్ మాస్టర్గా ఎట్లా ఎక్కడి నుంచి వీరేశలింగం గారు తెప్పించారు కానీ ఆయన కోస్తా జిల్లాల వాడు కాదు, ఆయనది మదనపల్లి ప్రాంతం. కాకినాడ కాలేజీలో నా శుశ్రూష ఇంతటితో సరి. నాకు అవసరమని నాయుడు గారికి తోచిన పుస్తకాలు అప్పుడప్పుడు రిజిస్టర్ పోస్టులో ఆయన నాకు పంపేవారు. బ్రహ్మర్షి దేవేంద్రనాథ ఠాకూర్ యొక్క బ్రహ్మధర్మ తెలుగు అనువాదం ప్రతాపచంద్ర మజుందార్ సెయింట్ పోస్టర్ అప్పటికి ఈనాటికి నా దగ్గర నన్ను మేల్కొల్పుతూ సకల మతాల సమన్వయమైన దగ్గర ఉపనిషత్ సార బ్రహ్మధర్మం నాకు గురుప్రసాద్. ఆ మాటే దాని మీద రాసుకున్న నాయుడు గారు ఎప్పుడైనా నా యోగక్షేమం అడుగుతూ నాకు ఉత్తరాలు రాసేవారు. అవి కూడా వట్టి లాంఛన ప్రయాలు. అవి నా పురోగతికి సంబంధించి గురు శిష్యుల జీవితాలను కలిపేస్తూ 2-3 వాక్యాల ఉత్తరం ఒకటి చాలా కాలంగా నా వద్ద ఉంది. అక్షరాలు కూడా వాడిపోయి అయాచితంగా అది నాయనకిచ్చిన దస్తావేజ్. నేనెప్పటికీ రుణం తీర్చుకోలేని ప్రామిసరీ నోట్ అది. ఇది Beloved Prakasarao, you are dear to me. I shall be happy to share humble spiritual experiences with you as the mercy seat our common <coughs> parent and Inspire with cordial good wishes. Yours V affectionate R Venkataratnam. ఇలా ముద్దు చేసి స్వామి సాన్నిధ్యానంలో తనను కలిసి వేసుకోబడి ఈ పక్షికి గురు హృదయం నుండి అంతకు మించిన ప్రియవచనం, ఆశీస్సు, ఆనందం, అమృతం మరేం కావాలి అయ్యా? ఎప్పటికి మీ అంతేవాసిని తల్లా ప్రగడ ప్రకాశ. ఇంతవరకు ఫలశ్రుతి చెప్పుకుంటే నేను చదువుకున్న పాఠశాలలన్నిటిలో విద్యామాత ఆల్మా మేటర్ స్థానం కాకినాడ కాలేజీ. అందులో ఉన్న నా గురువర్యుడికి ఇచ్చుకుంటా. 11వ అధ్యాయం రాజమండ్రి కాలేజీ గురించి రేపు.